హాయ్ అండి, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే గారెలు చేస్తున్నానండి. దసరా కదా, మటన్ తెచ్చుకుంటామండి. వాటితో పాటు గారెలు కానీ బిర్యానీ కానీ చేసుకుంటాము. అయితే మటన్ తెచ్చుకోలేదు ఈవేళ. అయినా సరే ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదా, గారెలు చేస్తున్నానండి. ఈ గారెలు నేను ఒకప్పుడు చేసేటప్పుడు అండి చాలా తిప్పలు పడేదాన్ని. నా తంటాలు చూస్తే మీరు నవ్వుకునేవాళ్ళు. అప్పుడు వీడియో తీయలేదండి అనిపిస్తుంది, అప్పుడు వీడియో తీయాల్సిందే అని. ఎందుకంటే గారెలు వేసేటప్పుడు నూనె తుల్ల కొట్టుకునేదాన్ని, బయట పడేసేదాన్ని, నా చేతులల్లో గాయాలేనండి. అదే కాకుండా ముద్దలుగా పడేసేదాన్ని అండి. తర్వాత స్పూన్ తోటో కర్రతోటో గారెలకేమో చిల్లులు పెట్టేదాన్ని. అలాగ అలాగా చేయడం నేర్చుకున్నాను. గారెలు చేయడం మానేస్తే మరి రాదు కదా అని, ఎందుకంటే తినే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా అని అలా నేర్చుకున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను నేర్చుకోలేదండి. తర్వాత మా అత్తయ్య కూడా నాకు నేర్పలేదండి. ఎందుకంటే మా అత్తయ్య చేసేవాళ్ళు, నీకు ఎందుకులే అనేవాళ్ళు. పెళ్ళికి ముందు వంట తెలియదండి. పెళ్ళి తర్వాత ఒక ఏడెనిమిది సంవత్సరాలు వంట తెలియదండి. తర్వాత కాలమే పరిస్థితులు బట్టి మనకు అన్నీ నేర్పిస్తుందండి. ఈ గారెలనే కాదు, చాలా వంటలు నేర్చుకున్నాను. యూట్యూబ్ దయ వల్ల కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. మీ అమ్మకి రావు నీకు రాకపోతే ఎలాగమ్మా, పిల్లలు తినే పిల్లలు ఉన్నారు, నేర్చుకో అమ్మ అని మా అమ్మమ్మ చెప్పింది. అయితే మా అమ్మమ్మ దగ్గరుండి ఇలా చేయాలి అలా చేయాలని నేర్పించిందండి. దసరా రోజు ఫుల్ వీడియో పెట్టాలనుకున్నానండి. పూజ చేసేది మేము ఎలాగా ఉన్నాము అని అన్ని వీడియోలు పెట్టాలనుకున్నానండి. ఎందుకంటే అవ్వలేదు. మనం ఒకటి అనుకుంటే ఇంకోటి అవద్దు కదండి. ముందుగానే వారం రోజుల ముందు నుండి ప్లాన్ వేస్తానండి వీడియో తీయాలని, కానీ అస్సలు అవ్వలేదు. అందుకే మా ముఖాలు ఏం కనిపించట్లేదండి. ఓన్లీ గారెలు తీసే వీడియో మాత్రమే పెడుతున్నాను. ఇంటి దగ్గర పూజ కూడా ఏదో చేసాము అంటే చేసామన్నట్టు అయ్యిందండి. ఈరోజు ఈ సంవత్సరం అసలు పూజ చేసినట్టే లేదు. ఎంతైనా ఇంటికాడ ఆడవాళ్ళు ఉండి హడావిడి చేసింది వేరు కదండి. ఇదిగోండి మొత్తానికైతే గారెలు అయిపోయాయి. ఇన్ని గారెలు చేస్తున్నానని అనుకోకండి, ఎందుకంటే మేము ఏది తిన్నా సంతృప్తిగా తింటామండి, రెండు మూడు తినము. అందులోనూ మేము ఆరుగురు మనుషులు ఉన్నాం కదా. మా మేనల్లుడు ఒకడు వచ్చాడు, మా అమ్మ వచ్చింది, మేము నలుగురు ఉన్నామండి. అయితే అందరికీ సరిపోతాయి కదని చేశానండి. సాలకపోతే అయ్యో ఒకటి రెండు సాలలేదు అని ఇబ్బందిగా ఉంటుందండి. మిగిలిపోయినా పర్వాలేదు కానీ చాలనట్టు చేయకూడదు కదండి, అందుకే ఇన్ని చేశాను. గారెలతో ఏం కూరలు తింటాము నాన్ వెజ్ తిన్నప్పుడు? నాన్ వెజ్ తిని గారెలు తింటే ఆ కాంబినేషన్ బాగుంటుంది. అలాగని ఒట్టి గారెలు తినలేము కదండి, అందుకనే కొంచెం టమాటీ చట్నీ చేశాను. ఇంతకీ మీది దసరా రోజు స్పెషల్ ఏంటో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దసరా అయితే ఇలా సింపుల్గా అయిపోయిందండి ఈ సంవత్సరం. అందరికీ హ్యాపీ దసరా. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. ఇదిగోండి గారెలు ఇలా చేశాను. Okay bye. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.